ఆయన ఉండేది చూస్తే రుద్రభూమిలో వేసుకునేది చూస్తే బ్రహ్మాండమైనటువంటి కొని చేతిలో పట్టుకునేది చూస్తే చూస్తే హాలాహలం ఒంటి మీద చూస్తే పావులు కట్టుకునే చర్మం చూస్తే వస్త్రం చూస్తే రక్తం ఓడుతున్నటువంటి తోలు పైన కప్పుకున్నది చూస్తే తోలు ఇన్ని అవలక్షణాలతో కనపడిన వాడిలా కనపడుతూ కొని ఇటువంటి మూర్తింత మంగళకరంగా ఉంటాడండి స్వామి శంకరుడి దగ్గరికి ఎవరెల్లైన పాదాలు పట్టుకోగలరు బుస్సరు పక్క పావుల ఓ పక్క రక్తం ఓడుతున్న ఏనుగు చర్మమా పక్కనేమో మూడు కన్నుల ఓ పక్క చంద్రవంక పెద్ద జటాచూటమా ఏమందం ఉందండి శంకరుడికి అదే మా స్వామి శ్రీ మహావిష్ణువో మేఘశ్యామం కౌశేయ వాసం శ్రీవత్సంకం కౌస్తబోధాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయ తాక్షం విష్ణు వందే సర్వలోకైకనాథం అంత అందగాడు కదా ఏంటండి శివుడు ఎందుకు ఇలా ఉంటాడు అనుకుందాం అంటే చిత్రం ఏమిటో తెలుసా అండి ఆ శంకరుడి అందం చూసి ముచ్చట పడిపోయి పూజ చేసినవాడు మొట్టమొదటి అసలు శ్రీ మహావిష్ణువు ఎంత పూజ చేశాడంటే ఆయన సామాన్యమైన పూజ కాదు కాలహస్తీశ్వర శతకంలో దూర్చటి దిప్పి పొడిచాడు ఇవన్నీ ఏనుగుతో కాలకూటములం నారాయణుడెట్లు శ్రీకాళహస్ ఏమిటో స్వామి నువ్వు చూస్తే ఈ ఏనుగుతోలు కప్పుకుని బ్రహ్మకపాలం పట్టుకుని హలాహలం తాగుతూ ఇలా ఉన్నట్టుంటావు అంత అంతగాడిగా కనపడే శ్రీ మహావిష్ణువు చూస్తే నీ పాదాల దగ్గర కూర్చుని ఇంత పూజ చేసి నీలో సగభాగాన్ని పొందాడు పార్వతీదేవి కన్నా కూడా ముందు పరమశివుడిలో ఉన్నటువంటి సగ భాగాన్ని పొందినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అందుకనే హరిహర మూర్తి అని ఒక మూర్తి